RK news కి స్వాగతం. జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ చైతన్య పాఠశాల మహబూబ్ నగర్ బ్రాంచ్ 2లో సైన్స్ ఎక్స్పో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MUDA chairman Laxman Yadav, AGM Bhaskar Reddy, coordinator Raghubabu, principal Sridhar, academic dean Mahesh, C batch incharge Naushin, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు వివిధ రకాలైన మోడల్స్ ను తయారు చేసి వారిలోని కళా నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ఈ విధమైన కార్యక్రమం నిర్వహించడం వల్ల విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికి తీయగలమని ప్రిన్సిపల్ శ్రీధర్ తెలిపారు. అనంతరం ఆయన విద్యార్థులను అభినందించారు.
ఓకే, ఈరోజు భారతదేశం గర్వించిన దినం. ఈరోజు సార్ సివి రామన్ గారి రామన్ ఎఫెక్ట్ కనుక్కున్న రోజు కనుక ఈరోజు భారతదేశం మొత్తం కూడా సైన్స్ డే నిర్వహిస్తున్నారు. ప్రతి స్కూళ్ళలో కూడా ప్రతి ఒక్క విద్యార్థి కూడా ప్రతి ఒక్కటి సైన్స్ ఫేర్ నిర్వహించి ప్రతి ఒక్కరు కూడా ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ అన్ని దానిలో వాళ్ళు నిష్ణాతులై అందరూ ప్రాక్టికల్ చేసి సైన్స్ ఫేర్ని దిగ్విజయం చేసినందుకు ఈ చైతన్య స్కూల్ యాజమాన్యానికి, స్టాఫ్కి, ప్రిన్సిపాల్ గారికి అందరికీ సైన్స్ డే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నేషనల్ సైన్స్ డే సందర్భంగా శ్రీ చైతన్య ఉన్నత పాఠశాలలో ఈరోజు సైన్స్ ఎక్స్పో నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ముడా చైర్మన్ అయినటువంటి లక్ష్మణ్ యాదవ్ గారు మరియు కోఆర్డినేటర్ రఘుబాబు సార్ గారు, ప్రిన్సిపల్ శ్రీధర్ సార్ గారు, academic dean Mahesh sir, C batch incharge Naushin madam మరియు సైన్స్ అధ్యాపక బృందం అందరూ పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమంలో విద్యార్థుల యొక్క సృజనాత్మకత అనేది బయటికి తీయడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా బయోసైన్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అని 3 డిపార్ట్మెంట్ వైజ్గా మేము కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంతో పాల్గొన్నారు. వాళ్ళ యొక్క నైపుణ్యంతో వాళ్ళు చేసినటువంటి కృత్యాల గురించి వాళ్ళు వాళ్ళ ఆలోచన తీరుతో మనకు ఎన్నో కళాఖండాలుగా రూపొందించడం జరిగింది. ఫిజిక్స్లో కానీ, కెమిస్ట్రీ కానీ, బయాలజీ పరంగా కానీ, బయాలజీలో లంగ్ సిస్టమ్ ఏ విధంగా, రెస్పిరేటరీ సిస్టమ్ ఏ విధంగా ఫంక్షనింగ్ అవుతుంది, ఫిజిక్స్లో యాసిడ్స్, కెమిస్ట్రీలో యాసిడ్స్, బేసిస్, నెక్స్ట్ ఫిజిక్స్లో ఎర్త్ క్వాక్స్ ఏ విధంగా ఫామ్ అవుతాయి, మరి బయోసైన్స్లో బయోసైన్స్ మరియు నెక్స్ట్ రోబో కూడా. ఈ కార్యక్రమంలో మన రోబో అనేది చాలా నైపుణ్యంతో విద్యార్థులు రూపొందించడం జరిగింది. ఆ రోబో అనేది మనకు ఫంక్షనింగ్ జరుగుతుంది. అది ఏ విధంగా మూమెంట్, నెక్స్ట్ హ్యాండ్ కానీ హెడ్ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఈ ఇట్టి కార్యక్రమంలో నాకు నచ్చినటువంటిది అయితే రోబో చాలా అద్భుతంగా విద్యార్థులు ప్రదర్శించారు.
దీనిలో శ్రీ చైతన్య మేనేజ్మెంట్ అయినటువంటి మల్లెపాటి శ్రీధర్ సార్, శ్రీవిద్య మేడం వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. విజయవంతంగా నిర్వహించడం జరిగింది. Thank you.
Okay sir, ఈరోజు మన శ్రీ చైతన్య హై స్కూల్లో ఇక్కడ మన బిఎస్ఎన్ఎల్ బ్రాంచ్లో నిజంగా సైన్స్ డే అనేది చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. చిన్నారులోని సృజనాత్మకతను వెలికి తీయడానికి ఇటువంటి సైన్స్ ఫేర్ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. దీనికి మా మిత్రులు శ్రీధర్ సార్ గారు, ప్రిన్సిపల్ గారు నన్ను ఆహ్వానించడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇక్కడ విద్యార్థులు చేస్తున్న వాళ్ళ అంతర్గతంగా దాగిన శక్తిని చూస్తుంటే విద్యార్థుల్లో సైంటిస్ట్ కావాలని ఒక ఆలోచన కలిగించడం, నిజంగా ఇటువంటి సైన్స్ ఫేర్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు సైన్స్ డే సందర్భంగా మన ఆర్కేటీ ద్వారా అందరికీ కూడా మహబూబ్నగర్ జిల్లాలోని విద్యావేత్తలకు అందరికీ, అధ్యాపకులకు, టీచర్స్కు అందరికీ కూడా ప్రతి ఒక్కరు విద్యార్థులందరికీ కూడా సైన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు చెప్తున్నాను. ఎందుకంటే మన అతి తక్కువ ఖర్చుతోనే ఒక రామన్ ఎఫెక్ట్ను కనుగొని ప్రపంచ దేశాలలో అందరు శాస్త్రవేత్తలు నివ్వెరపోయేలా, అంటే అతి తక్కువ ఖర్చుతోనే రామన్ ఎఫెక్ట్ కనుగొన్నాడంటే అది చాలా 200 రూపాయలతోనే రామన్ ఎఫెక్ట్ కనుగొనడం అంటే చాలా గొప్ప విషయము. అదేవిధంగా భారతదేశం యొక్క ఖ్యాతిని ప్రపంచ దేశాలకు చాటిన మహానుభావుడు ఎవరంటే సివి రామన్ గారు. ఈరోజు భారతదేశం యొక్క ఖ్యాతి అనేది ప్రపంచ దేశాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రామన్ ఎఫెక్ట్ను యూజ్ చేస్తున్నారంటే అది మన దేశం యొక్క గొప్ప విషయము, అది సివి రామన్ గారి యొక్క ఘనత. అదేవిధంగా పరిశోధనల కోసం మనం విదేశాలకు వెళ్ళడం కాదు, విదేశాలు కూడా మన భారతదేశానికి పరిశోధనల కొరకు రావాలని చెప్పేసి సైన్స్ని అంత ఘనంగా చాటి చెప్పిన భారతదేశం యొక్క ఖ్యాతిని చెప్పిన ఘనత ఎవరిదంటే సివి రామన్ గారిది. అటువంటి రామన్ గారు ఈరోజు రామన్ ఎఫెక్ట్ కనుగొన్న శుభదినం ఇది, ఈ సైన్స్ డే అనేది. అదేవిధంగా రామన్ గారు ఒకరోజు స్పీచ్ ఇస్తుంటే చాలామంది కూడా ఏలన చేశారు, నీవు రాయల్ సొసైటీ సభ్యుడు కావాలనుకున్నారని చెప్పేసి రామన్ గారిని ఏలన చేస్తుంటే రామన్ గారు ఆ ఏలనను, ఆ యొక్క ఇన్సల్ట్ను కూడా ఆదర్శ గట్టిగా తీసుకొని నేను పెద్ద స్థాయికి రావాలి, నేను రాయల్ సొసైటీ సభ్యుడు కావాలని చెప్పేసి ఒక చరిత్ర సృష్టించి ఒక ఆసియా ఖండంలోనే 1930లో ఆసియా ఖండంలోనే మొట్టమొదటిసారిగా భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని అందుకున్న మొదటి ఘనత ఎవరికి ఉందంటే సివి రామన్ గారికి దక్కింది. అటువంటి చాటి చెప్పిన భారతదేశం యొక్క ఖ్యాతిని చాటి చెప్పిన మహానుభావుడు ఎవరంటే సివి రామన్ గారు. అటువంటి సివి రామన్ గారు సైన్స్ డే సందర్భంగా రామన్ ఎఫెక్ట్ కనుగొన్న సందర్భంగా ఈరోజు మన చైతన్య హై స్కూల్లో, శ్రీ చైతన్య హై స్కూల్లో మన బిఎస్ఎన్ఎల్ బ్రాంచ్ దగ్గర ఇటువంటి సైన్స్ ఫేర్ నిర్వహించడం, ఇంతకుముందే మన లక్ష్మణ యాదవ్ గారు రావడం జరిగింది. అన్నగారు కూడా విద్యార్థులందరినీ కూడా ప్రోత్సహించడం, విద్యార్థుల్లో అంతర్గతంగా దాగిన శక్తిని వెలికి తీయాలి, ఇటువంటి కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి ప్రిన్సిపల్ గారికి ఆయన ఆదేశించడం, అభినందించడం కూడా జరిగింది. చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే చిన్నారులందరూ చూస్తుంటే ఈరోజు మా యొక్క పూర్వకాలంలోని మేము చిన్నారులైన మా యొక్క తీపి జ్ఞాపకాలు గుర్తు రావడం జరిగింది. చిన్నారులందరూ కూడా ఈరోజు ఒక చిన్న బాబు ఈరోజు భూకంపం రాకంటే ముందే ఒక అలారం ఏ విధంగా వస్తుంది అని చెప్పేసి, అయిన తర్వాత ఈ విధంగా మంచి మంచి కార్యక్రమం చేయడం, మన హార్ట్ ఏ విధంగా పనిచేస్తుంది, మన లంగ్స్ ఏ విధంగా పనిచేస్తుంది, లంగ్స్ డ్యామేజ్ కావడానికి కారణం ఏంది, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలని చెప్పేసి చిన్నారులందరూ కూడా, చిన్న చిన్న పిల్లలు, చిన్నారులందరూ కూడా చాలా మంచి కార్యక్రమం చేయడం అంటే చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా నా తరఫు నుండి కూడా మా శ్రీధర్ సార్ గారిని నిజంగా ప్రత్యేకంగా అభినందిస్తాను సార్. ఇటువంటి కార్యక్రమం చూసి మేము ఇన్స్పైర్ అయినాం. ఎందుకంటే విద్యార్థులందరినీ చూసి మేము ఇన్స్పైర్ అయ్యి మేము కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మాకు కూడా ఆలోచన వస్తుంది. మేము కూడా చిన్నారులాగా ప్రతి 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 ఉపాధ్యాయుడు కూడా ఈరోజు ఒక నిరంతర విద్యార్థి సార్. కాబట్టి ప్రతి ఒక్క క్షణం కూడా ఏదో నేర్చుకోవాలని తపన ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను సార్. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం కల్పించినందుకు మా శ్రీధర్ సార్ గారికి, ఈ పాఠశాల యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you so much sir.
ప్రతి సంవత్సరము మా శ్రీ చైతన్య స్కూల్ మహబూబ్నగర్ బిఎస్ఎన్ఎల్ భవన్ నందు ఫిబ్రవరి 28 తారీఖున జాతీయ సైన్స్ దినోత్సవం అనేది ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. నా పేరు శ్రీధర్, బ్రాంచ్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. అయితే ఈరోజు జాతీయ సైన్స్ దినోత్సవము రామన్ ఎఫెక్ట్ కనుగొన్న సందర్భంగా సివి రామన్ గారికి నోబెల్ బహుమతి అనేది దక్కడం జరిగింది. ఇది మన జాతి గర్వించదగిన రోజు కాబట్టి సో ఈ రామన్ ఎఫెక్ట్ కనుగొన్న సందర్భంగా నోబెల్ బహుమతి దక్కిన సందర్భంగా మనకు ఈరోజు ప్రతి సంవత్సరము ఫిబ్రవరి 28న జాతీయ సైన్స్ దినోత్సవాన్ని దేశమంతటా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మా శ్రీ చైతన్య స్కూల్ మహబూబ్నగర్ బ్రాంచ్లో కూడా జాతీయ సైన్స్ దినోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించాము. దీనికి పిల్లల్లో ఇటువంటి ప్రోగ్రాం నిర్వహించడం వల్ల పిల్లల్లో ఒక సృజనాత్మక శక్తి అనేది, ఒక క్యూరియాసిటీ, ఆ ప్రోగ్రామ్స్ పట్ల క్యూరియాసిటీ అని చెప్పి కొలాబరేషన్ కానీ పిల్లల్లో ఇన్కల్కేట్ అయ్యి మనకు ఒక సైన్స్ పట్ల అమితాసక్తి అనేది ఈ కార్యక్రమం నిర్వహించడం వల్ల పెంపొందించడం జరుగుతుందని మేమందరం భావిస్తున్నాము. దీనిలో భాగంగా చాలామంది పిల్లలు మా దగ్గర హైడ్రోపవర్ ప్రాజెక్ట్స్ కానీ, హ్యూమన్ ఇండైజెషన్ సిస్టమ్ నుంచి కానీ, తర్వాత వివిధ రకాల ప్రాజెక్ట్స్ గురించి కానీ, సో మనకు human organic body parts గురించి కానీ మనకు పిల్లలు చాలా బ్రహ్మాండంగా ప్రాజెక్ట్స్ నిర్వహించడం జరిగింది. మోడల్స్ ఎగ్జిబిట్ చేసి ఇక్కడ చాలామంది పేరెంట్స్ కూడా మనకు మా యొక్క విద్యార్థులకు అన్ని రకాలుగా సపోర్ట్ని అందించి వాళ్ళని సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించే విధంగా వాళ్ళని ప్రేరేపించి ఇక్కడ ప్రోగ్రామ్ అనేది నిర్వహించాము. దీనిలో భాగంగా ముడా చైర్మన్ శ్రీ లక్ష్మణ్ యాదవ్ గారు, అలాగే వాగ్దేవి ప్రిన్సిపల్ సార్ వెంకటరెడ్డి సార్, మరియు సైన్స్ మన డాక్టర్స్, మన పేరెంట్స్ సంబంధించిన డాక్టర్స్ పేరెంట్స్ కానీ మనకు స్కూల్ సందర్శించి పిల్లల యొక్క ప్రాజెక్ట్స్ని విజిట్ చేసి చాలా గొప్పగా చేశారని అభినందించడం జరిగింది. దీనికి ఈ కార్యక్రమాన్ని అంతటినీ మనకు మా RK news తరపు నుంచి మన ప్రోగ్రామ్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
Good morning, sir. My name is Chetana Gaud. I am from 6th C5B. Today, my topic is increasing the groundwater by digging recharge pits. Nowadays, we are facing a major problem, that is the lack of groundwater. To solve that problem, we have to dig the recharge pits in front of our homes, and we can increase our groundwater with purification. You can see in this well, and we can harvest our rainwater. The stored water is going into the recharge pit and it is purifying and it is going into the groundwater. We can increase our groundwater. Thank you, sir. A very happy National Science Day.
Good morning, one and all. On the occasion of National Science Day in our school, Sri Chaitanya Techno School, Mahbubnagar 2 branch, we have conducted a Science Expo. All the students in our school from first class to the 8th class, all students have participated, and we feel very proud of our students that they came forward with new innovative ideas. When coming from biology, they have explained all the details from the body up to the food, how the functioning of the body parts takes place. And coming from science, they have discussed a lot about the nature's effect on every aspects. And coming to chemistry, as we have a new science lab in our school, the students have made many experiments on the science lab also. We feel very proud on behalf of Sri Chaitanya that we got an opportunity to conduct our program in a high level, and we feel we are thankful for our management for giving us an opportunity to conduct these type of programs.
Morning, ma'am. My name is Divya. Good morning, ma'am. My name is Divya.
And my name is K. Shreya. We are from 8th class.
Today our project is blood test.
So here we have cotton and syringe. We have antigens and we want your blood. Now we are doing blood test. We'll verify your blood test by taking your blood and dropping 3 drops on the slide, and we'll put one one blood group on one one antigen. So it will clot. We'll verify your blood. Now we did for this ma'am. So her blood test is O positive. By this we'll know which blood she is containing, her body is containing. Thank you.
Thank you.